కాకినాడ జిల్లా సామర్లకోట మండలం మరియు రూరల్ ప్రాంతాల్లో ఘనంగా ప్రారంభమైనటువంటి వినాయక చవితి మహోత్సవాలు. ప్రతి సంవత్సరం వినాయక చవితి నుండి హిందూ సోదరుల పండుగ వేడుకలు ప్రారంభమవుతాయి. దీంతో రాష్ట్రమంతటా వినాయక చవితి మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. దీంట్లో భాగంగా సామర్లకోట మండలం మరియు పట్టణ ప్రాంతాలలో ప్రతి వార్డు నందు, ప్రతి వీధి నందు అడుగడుగున వినాయకుని విగ్రహాలు దాదాపు 1 అడుగు నుండి 10 అడుగులు వరకు వినాయక విగ్రహాలు దర్శనమిస్తున్నాయి. చాలా చోట్ల స్వయంగా గృహాల్లోని విగ్రహాలు పెట్టుకొని కుటుంబ సమేతంగా పూజలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా సామర్లకోట పట్టణంలోని ప్రముఖ సెంటర్లలోను 24, 25, 26, 27, 28 వార్డుల్లో ఏర్పాటు చేసినటువంటి వినాయక విగ్రహాలు మొదటి రోజు టీడీపీ, జనసేన, బీజేపీ, వైసీపీ నాయకుల చేతుల మీదుగా మొదటి రోజు ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాల్లో municipal chairperson Gangireddy Aruna Krishnamurthy, Samarlakota TDP party అధ్యక్షులు అడబాల కుమారస్వామి, కార్యదర్శి బడుగు శ్రీకాంత్, రాష్ట్ర మున్సిపల్ కౌన్సిలింగ్ ఛాంబర్ మాజీ అధ్యక్షులు బీజేపీ నాయకులు గోరకపూడి చెన్నయ్య ద్వారా, కౌన్సిలర్లు సేపేని సురేష్, బల్సు వాసు, వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తారతమ్యం లేకుండా శనివారం ఉదయం నుండి జరిగినటువంటి వినాయక చవితి మహోత్సవాల్లో పాల్గొన్నారు.
ఇంకా ఎందుకు లేకపోతే
మాట తగ్గించింది.
కాపలాగా ఉంచిందట. పార్వతీదేవి స్నానమాచరంతరము సదాశివుడు ఆమె కోరిక యందు ఉన్న గణపతి శరీరము ముఖను ఎక్కడ కనపడుతుందో తాను తీసుకువచ్చి గజముఖాన్ని అతికించమని చెప్పిందట. అతికించిన తర్వాత ఉత్తర ముఖాన్న ఒక ఏనుగు పడుకొని ఉన్నదట. దాని శిరస్సును తీసుకు పెట్టి ప్రాణ ప్రతిష్టాపన చేసి ఆ విధంగా గణపతికి గజముఖ గణపతి అని అయ్యాడు. పుత్రోపేక్షము పార్వతీదేవి పార్వతీ పరమేశ్వరుడు ఆనందకాలంగా గడిపారట. గజాననుడికి భక్తి భావంతో తల్లిదండ్రులు.
ఓకే.
Download Google Audio app now.
కుమారస్వామి గారు మాట్లాడుకో. ఓకే. రాజుగారండి ఎవరన్నా?
రాజు ప్రెసిడెంట్.
<laughs>
నమస్కారం చేసుకోండి. శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సమాప్య శ్రీ మహా విష్ణురాజ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మారుణ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఫలసిద్ధి వినాయక దేవత ప్రీత్యర్థం శ్రీ ఫలసిద్ధి వినాయక నవరాత్ర మహోత్సవ ప్రథమ దివస ప్రాతఃకాల పూజ కరిష్యే.
బాగుందా?